శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ వచనం. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల నుండి దీనులను పైకెత్తువాడు. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రాలు. వాక్యం వీక్షిస్తున్న దేవుని కుమారులను, కుటుంబములను, విశ్వాసులందరిని బట్టి స్తోత్రాలు. దీవించి మీరు మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు దీనులను నే లేవనెత్తే ప్రభు అయి ఉన్నాడు. ఆయన దరిద్రులను అనగా బీదరికములోను ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకొని ఉన్నత స్థాయిలో ఉంచేవాడు. సమాజంలో ఎన్నిక లేని జనులను ఎన్నికపరిచేవాడు. గౌరవం లేని వారిని గౌరవపరిచేటటువంటి దేవుడు. కాబట్టి ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్న ఆత్మీయ పాఠము, పెంట కుప్పల నుండి బీదలను పైకెత్తేవాడు అనగా ఏ పేరు ప్రఖ్యాతులు లేని వారు సమాజంలో నివసిస్తుంటున్నప్పుడు అటు వారు దేవుని నామాన్ని ధరించగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంచే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ ప్రభు నామాన్ని కలిగి నీవు నేను కూడా మన దీన దరిద్రం తొలగించడానికి యేసుక్రీస్తు దేవుడు ఈ లోకంలో మానవుడిగా జన్మించి మనల్ని ధనవంతుగా చేయుటకు ధనవంతుడైన క్రీస్తు దరిద్రుడుగా మారినాడని లేఖనం సెలవిస్తా ఉంది. కాబట్టి నీవు నేను కూడా ఆ లోకరక్షకుడైన యేసునందు విశ్వాసం ఉంచి ఈ లోకములో, సంఘములో, సమాజంలో వర్ధిల్లి దేవుణ్ణి మహిమపరిచినట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సాయం చేసి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరినీ దీవించి మీరు మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడేయండి, దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.